అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మంచితనాన్ని బలవనాలా బలహీనతనాలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఈ సమాజం చెడ్డ మనుషులను తయారు చేసేటటువంటి సమాజంగా తయారైపోయింది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎవరైనా మంచిగా, నీతిగా, నిజాయితీగా బ్రతుకుతూ ఉంటే వాళ్ళనే తప్పు పెట్టేటటువంటి సమాజంగా మారింది ఈరోజు. చేతకాని వాడి కింద, ధైర్యం లేని వాడి కింద, లేదా అదొక ఓటమి కింద భావించి ఎందుకు పనికిరారు, మంచితనం ఈ రోజుల్లో ఎందుకు పనికొస్తుంది, ఆ మనిషి మంచిగా ఉంటే ఏంటి ఉపయోగం, తనకేంటి ఉపయోగం, ఎవరికేంటి ఉపయోగం అనేటువంటి మాటలు కూడా ఈరోజు మనం వింటూ ఉన్నాం. నిజంగా మంచిగా ఉన్నటువంటి వ్యక్తులకి ఇది కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ మీద వాళ్ళకి ఒక రకమైనటువంటి అనుమానం వస్తుంది. ఏంటి, నేను సక్రమమైనటువంటి మార్గంలోనే ఉన్నానా, సమాజం అంతా ఇటు పోతూ ఉంటే మరి నేను ఒంటరి అయిపోయేటటువంటి పరిస్థితి ఉంది, బ్రతకాలంటే తప్పులే చేయాలా, డబ్బు సంపాదించాలంటే తప్పుడు మార్గాల్లోనే వెళ్ళాలా, అధికారానికి అడ్డదారులే తొక్కాలా, ఇలా రకరకాలైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. నిజంగా మనుషులు ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా నీకు మంచి అనిపించిన వైపు నువ్వు నడవడమే నిజమైనటువంటి ధైర్యవంతుడి లక్షణం. మంచితనం బలహీనుల యొక్క లక్షణం కాదు, బలవంతుల యొక్క లక్షణం. నువ్వు మంచిగా, నీతిగా, నిజాయితీగా బ్రతుకుతున్నావు అని అంటే నీకు చాలా గట్స్ కావాలి. మారిపోయినటువంటి సమాజంలో విలువలకి కట్టుబడి, నీతికి నిజాయితీకి కట్టుబడి బ్రతకాలని అంటే ఖచ్చితంగా అది సాహసం అనే చెప్పాలి. ఏదేమైనప్పటికీ, ఎవరు ఏమనుకున్నప్పటికీ కూడా ధైర్యంగా ఉండడమే మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం. మౌనంగా ఉన్నామంటే అర్థం మనం చేతగాని వాళ్ళం కాదు. అలాగే వినయంగా ఉన్నామనంటే అది ఓటమి అని భావించాల్సినటువంటి అవసరం కూడా ఏం లేదు. ఎవరైతే మౌనంగా ఉంటారో, వినయంగా ఉంటారో వాళ్ళు మాత్రమే ముందుకు వెళ్ళగలుగుతారు. అలా కాకుండా ప్రతి విమర్శకి ప్రతి విమర్శ చేసేటటువంటి పరిస్థితి మనం చేయాల్సినటువంటి అవసరం లేదు. మంచితనం పెరగాలి లేదా మంచితనంతో ముందుకు వెళ్ళాలి అని అంటే కొన్ని విషయాలను మనం అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ఏ మనిషిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. అంటే నీకు క్లియర్గా కొన్ని సరిహద్దులు నిర్ణయించుకోవటం అనేది నీకు తెలియాలి. ఎవరికి ఎంత అవకాశం ఇవ్వాలో అంత మాత్రం అవకాశం ఇవ్వాలి. ఎవరికి సహాయం చేస్తున్నాము అనేటువంటి ప్రశ్న కూడా మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. మంచితనం అంటే అందరికీ ఉపయోగపడేటువంటిది కాదు మంచితనం. ఎవరు ఎవరినైనా సరే ఒకేలా చూసి ఇచ్చేయటం అనేది కాదు మంచితనం అనేది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు సరిహద్దులు నిర్ణయించుకునేటప్పుడు ఎవరైతే నీకు నిజంగా గౌరవిస్తున్నారో, ఎవరైతే నిజంగా నీ బాగు కోరుకుంటున్నారో వాళ్ళని మన పక్కన ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నిజంగా నీకు మంచి చేసేటటువంటి వాడిని నువ్వు పక్కనుండు, నీకు చెడ్డ చేయాలనుకునేటువంటి వాడిని ఎంత దూరంలో పెట్టాలో అంత దూరంలో పెట్టడం కూడా మంచితనం యొక్క లక్షణం.
అది మనం నేర్చుకోగలగాలి. అంతేగాని ప్రతి వాళ్ళని మనం ఎంటర్టైన్ చేసి వాళ్ళు నీ మీద చేసేటటువంటి తప్పుడు ప్రచారాలు, నీ వెనకాల మాట్లాడేటువంటి మాటలు కూడా నీకు తెలిసినప్పుడు కూడా నువ్వు వాళ్ళని నీ వైపే ఉంచుకుంటూ నీతోనే తిప్పుకుంటూ వాళ్ళకి అవకాశం కల్పించడం అనేది మంచితనం కిందకి రాదు. వాళ్ళని ఎంత దూరంలో పెట్టాలో అంత దూరంలో పెట్టేటటువంటి లక్షణం కూడా మంచితనమే అవుతుంది. అంతేగాని ఎవరో ఏదో అంటున్నారు అని నీ జీవన విధానాన్ని నువ్వు మార్చుకోవటం అనేది సరైనది కాదు. నిజంగా ఒక మనిషి ఆదర్శవంతమైనటువంటి జీవన విధానం గడపాలి అని అంటే ఖచ్చితంగా నీతిగానే బ్రతకాలి, నిజాయితీగానే బ్రతకాలి, మాటల విషయంలో జాగ్రత్త ఉండాలి, మాట్లాడినటువంటి మాటకి కట్టుబడి ఉండాలి, దాన్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి ఎంత కష్టమైనా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే. అలాగే మాట ఇచ్చేటప్పుడే ఆచితూచి మాట ఇవ్వాలి. ఒక్కసారి మాట ఇచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితి ఉండకూడదు. అలాగే ఎవరినో మోసం చేయటం, అధికారం కోసం అడ్డదారులు తొక్కడం, డబ్బు కోసం మనం రకరకాలైనటువంటి దారుల్లో వెళ్ళటం, ఇవన్నీ సరైనటువంటిది కాదు. నిజంగా చాలామంది అనుకుంటారు డబ్బు సంపాదించేస్తే గౌరవం వచ్చేస్తుందని, లేదా అధికారం సంపాదించేస్తే గౌరవం వచ్చేస్తుందని. అధికారం సంపాదిస్తే గౌరవం వచ్చేది కుర్చీకి కానీ మనిషికి కాదు, వ్యక్తిత్వానికి కాదు. అధికారం పోతే కుర్చీ యొక్క గౌరవం అక్కడే ఉంటుంది, మనిషికి ఉన్నటువంటి గౌరవం ఏమి ఉండదు. మనిషి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి అయినప్పుడు మాత్రమే నిజమైనటువంటి గౌరవాన్ని సంపాదిస్తాడు. అందుకే పెద్దలు చెప్తారు, గౌరవం అనేది సంపాదించుకునేది కాదు కానీ ఎవరన్నా ఇచ్చేది కాదని. అంటే దాన్ని మనం మన ప్రవర్తన ద్వారా, మన మాటల ద్వారా, మనం పెద్దవాళ్ళ దగ్గర మనం ప్రవర్తించేటటువంటి తీరు, చిన్నవాళ్ళ దగ్గర మనం ప్రవర్తించేటటువంటి తీరు ద్వారా వచ్చేది మాత్రమే గౌరవం. ఎలా పడితే అలా గౌరవం రాదు. అది డబ్బులు ఇచ్చి కొనుక్కునేది కాదు, అధికారంతో సంపాదించేది కాదు. అలాగే మనం కూడా నీ మంచితనంతో గౌరవం సంపాదించుకో. ఏది మంచి జీవన విధానమో ఆ జీవన విధానాన్ని అలవాటు చేసుకో. సమాజం ఏదో అంటుందని, సమాజం తప్పుపడుతుందని నువ్వు భయపడాల్సిన అవసరం ఏం లేదు. నిజంగా నీతిగా నిజాయితీగా బ్రతికేటటువంటి వాడు సమాజంలో ఒంటరిగానే బతకాల్సిన అవసరం ఉంటుంది. దానికి కూడా ధైర్యం కావాలి. ఎవరు ఎన్నన్నా ఏమన్నా చివరికి మిగిలేది మంచితనమే మిగులుతుంది. ఏదైతే నువ్వు మంచి జీవన విధానాన్ని అలవాటు చేసుకున్నావో అదే నీ వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా చూపించేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరో విమర్శించారని, ఏదో అన్నారని వాళ్ళకి బ్రతకడం చేత కాదు, వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవడం చేత కాదు, దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలి, లేదా అనుకువగానే ఉండాలి, వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాలి, ఎదగాలి అని అంటే ఇటువంటి మాటలన్నీ సలహాలు ఇస్తూ ఉంటారు, ఉచిత సలహాలు. ఏమేమి కూడా నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనిషికి గౌరవం చాలా ప్రధానమైన అంశం. ఆత్మగౌరవంతో ఉండాలి, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళాలి.
ఎవరు ఎన్ని రకాల మాటలు మాట్లాడినా, ఎన్ని విమర్శించినా, నువ్వు నమ్మినటువంటి సిద్ధాంతానికి, నువ్వు నమ్మినటువంటి విలువలకి సమాజం ఆమోదించినా ఆమోదించకపోయినా ఏదైతే కట్టుబాట్లు ఉన్నాయో, ఏదైతే విలువలు ఉన్నాయో, ఏదైతే మంచి అలవాట్లు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మనం పాటించి తీరాల్సిందే. ఎవరి గురించో దాన్ని మార్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు నిన్ను చెడ్డ అన్నటువంటి వ్యక్తులే నువ్వు రేపు అనే రోజున ఒంటరిగా పోరాటం చేసి ఓర్పు సహనంతో కనుక విజయాన్ని సాధించినప్పుడు నీ వెంట ఉండి చప్పట్లు కొట్టే వాళ్ళు కూడా ఈ విమర్శించినటువంటి జనాలే ఉంటారు. అందుకని ఎవరు ఏమన్నా నీ విలువలకు నువ్వు కట్టుబడి ఉండు, నీతిగా నిజాయితీగానే ముందుకెళ్ళు. ఎవరైనా నీకు గౌరవం ఇస్తే వాళ్ళని గౌరవించు, నీకు గౌరవం ఇవ్వని వాళ్ళని ఎంత దూరం నెట్టాలో అంత దూరం నెట్టు. నీ యొక్క ఎదుగుదలను చూసి వాళ్ళు గర్వంగా ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళే నిజమైనటువంటి స్నేహితులు, మిత్రులు. నీ ఎదుగుదలను చూసి అసూయపడేటువంటి వాళ్ళు నీ మిత్రులు కాదు, వాళ్ళు నీ శ్రేయోభిలాషులు కాదు. వాళ్ళని ఎంత దూరంలో పెట్టాలో అంత దూరంలో పెట్టేటటువంటి ప్రయత్నం చేయి. అదే నీ నిజమైనటువంటి వ్యక్తిత్వం అవుతుంది. అంతేగాని ప్రతిదానికి తలాడించి, ప్రతిదానికి అందరి దగ్గర మంచి సంపాదించాలనుకుని, లేదా ఎవరు ఏమన్నా బానిసగా బ్రతికి అలాగే ఉంటే కనుక నీ వ్యక్తిత్వం నీ అంతటా నువ్వే పాడు చేసుకున్నటువంటి వ్యక్తి అవుతావు. ఏం పర్వాలా, ఒంటరివాడువైనా నీ యొక్క విధానాన్ని నువ్వు అలవా ముందుకు తీసుకుని వెళితే ఏదో ఒక రోజు నువ్వు శక్తివంతుడు అవుతావు. ఎంత బలహీనతని నిన్ను అన్నా కూడా అదే నీ బలం అవుతుంది. నీతి, నిజాయితీ ఏదైతే సమాజం ఆమోదించ ఆమోదించిన ఆమోదించకపోయినా చట్టం దృష్టిలో ఏదైతే ఆదర్శవంతమైనటువంటి జీవన విధానం ఉందో దానికే కట్టుబడి ఉండు, అలాగే ముందుకెళ్ళు. ఎవరి గురించి నీ యొక్క విలువల్ని నీ అంతటా నువ్వే తగ్గించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. మంచిగా బ్రతకడం అనేది ఒక సాహసమే. ప్రస్తుత సమాజంలో అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలోనే ఉంది. నువ్వు నీతిగా, నిజాయితీగా, పద్ధతిగా ఉండి ముందుకెళ్తే లేట్ అవ్వచ్చేమో కానీ సక్సెస్ అయితే మాత్రం ఖచ్చితంగా సాధిస్తావు. కాలం పరీక్షిస్తుంది కానీ ఎవరిని అన్యాయం మాత్రం చేయదు. కొంచెం లేట్ అవ్వచ్చు అంతే. కాబట్టి నీ యొక్క జీవన విధానాన్ని నువ్వు మార్చుకోకు, మంచిగానే ఉండు, మంచిగానే బ్రతుకు. ఏది మంచి అయితే దానివైపే, ఏది ధర్మం అయితే దానివైపే నిలబడు. అవమానాలు భరిస్తూ ఎదగడం కోసం కనుక నువ్వు ప్రయత్నం చేస్తే అది నీ వ్యక్తిత్వాన్ని నీ అంతట నువ్వే కోల్పోయిన వాడు అవుతావు. ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయొద్దని చెప్పి తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.